Hi, hello, welcome to my channel Anchor Rachana. Indian Premier League 2024లో royal Challengers Bengaluru పేలవ ప్రదర్శన కొనసాగుతుంది. జట్టు నిండా స్టార్ ప్లేయర్లున్న ప్రతి సీజన్లోనూ బౌలింగ్ వైఫల్యంతో భారీ స్కోర్లను సైతం ఆ జట్టు కాపాడుకోలేకపోతుంది. ప్రత్యర్థి బ్యాటింగ్ ముందు ఆర్సీబీ బౌలర్లు నిస్సహాయంగా మిగిలిపోతున్నారు. ఐపీఎల్ 2024లోనూ అదే ప్రదర్శన కొనసాగుతుంది. గురువారం జరిగిన మ్యాచ్లో 15.3 ఓవర్లలోనే ముంబై ఇండియన్స్ బ్యాటర్లు 197 పరుగుల లక్ష్యాన్ని ఛేదించారు. దీంతో ఈ టోర్నీలో వరుసగా నాలుగో ఓటమిని నమోదు చేసింది ఆర్సీబీ. ముంబై బ్యాటర్లు దాటిన బ్యాటింగ్ చేయడంతో 197 పరుగుల సేజ్లో 8.4 ఓవర్లోనే ముంబై ఇండియన్స్ 100 పరుగుల మార్కును దాటింది. 12 ఓవర్లు ముగిసేసరికి 150 పరుగుల మార్కును దాటేసి విజయాన్ని ఖరారు చేసింది. అయితే ఆర్సీబీ బౌలర్లు మొత్తం భారీగా పరుగులు సమర్పించుకోవడంపై పట్ల స్టేడియంలో మ్యాచ్ చూస్తున్న ఫ్యాన్స్ కు చీరెత్తుకొచ్చింది. దీంతో ఫ్యాన్స్ కోహ్లీకో బౌలింగ్ దో అని నినాదాలు చేశారు. ఇది గమనించిన కోహ్లీ వద్దురాయ్యా అనే విధంగా రియాక్షన్ ఇచ్చాడు. సారీ చెప్తున్నట్లుగా చెవుల మీద చేతులు పెట్టుకొని కనిపించాడు. ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో ప్రస్తుతం వైరల్గా మారింది. కాగా ఆర్సీబీ బౌలింగ్ వైఫల్యం ఈ సీజన్లో కొనసాగుతుంది. 180 పై చిలుకు స్కోర్ చేసిన ఆ జట్టు బౌలర్లు కాపాడుకోలేకపోతున్నారు. లక్నో సూపర్ జెయింట్స్ వంటి జట్లు 160 పరుగులను కూడా ఈజీగా డిఫెండ్ చేసుకుంటున్నారు. కానీ ఆర్సీబీకి 200 పరుగులు చేసిన విజయంపై ధీమాగా ఉండలేని పరిస్థితి. ఇక బ్యాటింగ్లోనూ విరాట్ కోహ్లీ ఒంటరి పోరాటం చేస్తున్నారు. 319 పరుగులతో ఆరెంజ్ క్యాప్ హోల్డర్గా కొనసాగుతున్నారు. అయినా ఆర్సీబీ మాత్రం 6 మ్యాచ్ల్లో ఒక్క దాంట్లో మాత్రమే గెలిచింది. ఇక ఐపీఎల్ 2024 సీజన్కు ముందు జరిగిన మినీ వేలం ద్వారా అయినా ఆర్సీబీ బౌలింగ్ను పటిష్టం చేసుకుంటుందని ఆ జట్టు ఫ్యాన్స్ భావించారు. మినీ వేలానికి ముందు ఆ జట్టు కీలక బౌలర్లు హెజిల్వుడ్, హసరంగా, హర్షల్ పటేళ్లను ఆర్సీబీ వదిలేసింది. వారి ప్లేస్లో అల్జరీ జోసెఫ్, యష్ లుకీ వంటి వారు జట్టులోకి తీసుకుంది. ఇందులో లుకీ ఇప్పటి వరకు ఒక్క మ్యాచ్లో కూడా ఆడే అవకాశం రాలేదు. మిగతా బౌలర్లు కూడా పేలవ ప్రదర్శన చేస్తున్నారు. దీంతో ఆర్సీబీ వరుస ఓటములు నమోదు చేస్తుంది. మరో 2 మ్యాచ్ల్లో ఓడితే ఆర్సీబీ అధికారికంగా ప్లే ఆఫ్ రేస్ నుంచి నిష్క్రమిస్తుంది.